Hi.
Hi.
Oh hi.
Hi రా.
Hi.
Yeah fine.
ఎరా, నిన్న ఫోన్ చేస్తానన్నావు, చేయలేదేంట్రా?
హాయ్.
ఓయ్ మెగాస్టార్, ఓయ్.
నన్నా అండి?
నిన్నే రా. అయ్యో.
ఏయ్, నీ పేరు మెగాస్టారా?
కాదండి.
మరి మెగాస్టార్ అంటే తలెందుకైతే చూసావు?
అది
చిరు పాట పెడితే సీఎం అవుతాడా?
తెలీదండి.
అర్జెంటుగా వెళ్ళి కనుక్కోనరా.
హలో.
పరిచయం లేదండి.
అక్కడ ఒక అమ్మాయి వెళ్తుంది చూడు, చూసావా?
చూశాను.
ఎలా ఉంది? వెళ్ళి నలుపుతావా?
ఏంటవి?
బట్టలు గంజి పెట్టి ఇస్త్రీ చేసినవి.
వెళ్ళు.
వెళ్ళు.
అమ్మో, కొడుతుందేమోనండి.
అమ్మాయిల చేతుల్లో దెబ్బలెప్పుడు తినలేదా?
తినలేదు.
సీనియర్స్ ర్యాగింగ్ అంటే తెలుసా నీకు?
ఇప్పుడు మీరు చేస్తున్నదేగా.
ఓహో,
పర్వాలేదే, నీ బుర్ర బాగానే పనిచేస్తుంది.
సరే, ఇప్పుడు నీకు ఛాన్స్ ఇస్తున్నాం.
ఏంటో చెప్పండి.
ఆ ఎదురుగా వస్తున్న మ్యాథ్స్ లెక్చరర్ని ర్యాగింగ్ చేయాలి.
అమ్మో, లెక్చరర్నా? సస్పెండ్ చేస్తాడేమోనండి.
అమ్మాయా లెక్చరరా?
అది
ఆలోచించు, చాయిస్ నీదే.
సరే, మీరన్నట్టు లెక్చరర్నే ర్యాగింగ్ చేస్తాను. కానీ నాతో పాటు ఈ కాలేజీలో జూనియర్స్ ఎవరిని ర్యాగింగ్ చేయొద్దు.
సరే, అలాగే వెళ్ళు.
ఏంట్రా వాడిని అలా వదిలేశారు? వాడు తిరిగి వస్తే కదరా, వస్తే అప్పుడు చూసుకుందాం.
ఈ దెబ్బతో ఒక వికెట్ ఫాట్.
నమస్తే సార్. సార్, నేను ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ని.
Very good.
Sir, నాకు చిన్న హెల్ప్ చేయండి సార్.
ఏం చేయాలి?
సార్, ఈ కాలేజీలో ర్యాగింగ్ లేకుండా చేసే సువర్ణ అవకాశం మీకు కలిగింది సార్. దయచేసి నాతో సహకరించండి sir.
Very good, very good. అయితే ఓకే.
ఏంట్రా కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందా?
ఆల్రెడీ స్టార్ట్ అయింది.
సీనియర్స్ నాకు అసైన్మెంట్ ఇచ్చారు సార్. ఈ పని చేస్తే జూనియర్స్ ఎవరిని ర్యాగింగ్ చేయమని నాకు మాట ఇచ్చారు sir.
Very good, very good. What can I do for you?
నేను మిమ్మల్ని ర్యాగింగ్ చేయాలి.
వాట్? వీడేటి ఎలా కాల్ చేసి వినిపించాడు నాకు?
ప్లీజ్ సార్, సార్ ఇది జరిగితే జూనియర్స్ అందరి మనసులో మీరు మహాత్ముళ్ళ నిలిచిపోతారు. ఆ తర్వాత ప్రిన్సిపల్ గారు మీకు సత్కారం చేస్తారు. ఆ తర్వాత వైస్ ఛాన్సలర్.
ఆపు, నువ్వు ర్యాగింగ్ స్టార్ట్ చేసుకో.
ఏంట్రా వికెట్ డౌన్ అనుకుంటే ఇంకా క్లీన్ బౌల్డ్ అవ్వలేదు.
నాకు అదే అర్థం అవ్వట్లేదు.
నీ పేరేంటి?
Kondavalasa.
ఏం చేస్తుంటావు?
మ్యాథ్స్ లెక్చరర్. ఈ కాలేజీలో మ్యాథ్స్ లెక్చరర్ని.
లెక్కలొచ్చా?
ఇంటి దగ్గర లెక్కలు నేర్చుకొని ఇక్కడ పాఠాలు చెప్తుంటాను.
ఏంటి వేటకారమా?
కాదు, మమకారం.
బ్రేక్ డ్యాన్స్ వచ్చా?
రాదు. వీళ్ళందరికీ వచ్చు.
వాళ్ళ సంగతి కాదు, నీ సంగతి చెప్పు.
నాకైతే రాదు.
ఏ తెలుగు సినిమాలు చూడట్లే?
చూస్తాను, కానీ విశ్వనాథ్ గారి సినిమాలు ఎక్కువగా చూస్తాను.
అయితే కూచిపూడి వచ్చి ఉండాలి.
కూచిపూడి రాదు, కానీ భరతనాట్యం వచ్చు.
అయితే సాగర్ సంగమం సినిమాలో కమల్ హాసన్ డాన్స్ చెయ్యి.
అలాగే, పుస్తకం పట్టుకో.
Time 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 time.
Students ముందు లెక్చరర్ పరువు పోగొట్టారు. You are suspended.
ఏటే?
You are suspended.
Thanks, dismiss చేయలేదు.
Congratulations యార్.
ఎరగదీసావు.
దేనికి?
మ్యాథ్స్ లెక్చరర్ ని ర్యాగింగ్ చేసావు కదా.
ఓ అదా.
అవును.
బై the by, నా పేరు Uday.
Gautam.
I'm Kajal.
Hello.
Kiran.
Chaitanya.
Hi.
Pratibha.
Hello.
Sukanya.
Hello.
I'm Ramya.
ఈ రోజు నుంచి నిన్ను మా సీనియర్ బ్యాచ్లో జాయిన్ చేసుకుంటున్నాను.
ఈ శుభ సందర్భంలో మనందరం బీర్ పార్టీ చేసుకుందాం.
అమ్మో బీరా? నాకు అలవాట్లేదు.
అలవాటు చేసుకుంటే అవుతుంది.
ఏ మానవుడికైనా 3 ద్రవ దశలు ఉంటాయి బ్రదర్.
ఏంటవి?
మొదటి దశ పాలు తాగే దశ, రెండో దశ బియర్ తాగే దశ, the last మూడో దశ గ్లూకోజ్ దశ.
ఇంతకీ మీ ఫాదర్ ఏం చేస్తుంటారు?
అది అది మెకానిక్.
ఇంజనీరా?
అవును.
అయితే ఓకే.
అవును.
అవునవును, బాగా జరిగింది.
Hi hi
Hey hi Kajal.
Hi Hi hi.
Hello. ఏంట్రా రాత్రి ఇచ్చిన పబ్ డోస్ కి దిమ్మ తిరిగినట్టుంది.
నువ్వు మరీ అంత ముదురని వాడికి తెలియదులే. అయ్యో
ఏమైందిరా?
అరే రాత్రి ఒక్క బీర్కి ఎక్కేసిందిరా. ఆ బీర్లో కాక్టైల్ కల్పించిందిరా. ఆ తాగినంత అమ్మో.
నువ్వు మరీ ఎల్కేజీని దానికేం తెలుసు?
అవునా? మరైతే ఆ ఛాన్స్ ఈ రోజు నాకివ్వచ్చు కదా, ఏమంటావు సుక్కు?
ఓకే చలో డిస్కో.
కమ్ ఆన్ గాయ్స్, చలో డిస్కో.
చల్ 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 జాయింగే.
చలో.
నడు మామ, వెళ్దాం దా. నడు.
Be brave my boy. ఈ కాలం కాలేజీ అమ్మాయిలు అంతే. <laughs> బైక్ ఉంటే హాయ్, లేకుంటే బాయ్ బాయ్ అంటారు.
ఆహు ఆహు
ఆగు చెల్లెమ్మ, ఆగు, ఆగు. నువ్వు ఆగమ్మా. రాజావారు, మాదొక షరతు. మరి మీరు అన్నట్టుగా మాకు మహల్ కట్టిస్తారా లేదా?
కుదరదు, కుదరదు.
కుదరదా? వెళ్దాం పదమ్మా.
ఆగండి ఆగండి ఆగండి.
ఏంటి చెప్పు.
మహల్ కట్టించడం కాదు, కట్టించిందే ఇస్తాం.
అయితే కుదురుద్ది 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 కుదురుద్ది. మరి ఏంటది, నన్ను మైసూరు మహారాజు చేస్తారా లేదా?
కుదరదు, కుదరదు.
కుదరదా? వెళ్దాం పదమ్మా.
ఆగండి ఆగండి ఆగండి.
మళ్ళీ ఏంటి చెప్పు.
ఈ దేశానికే మహారాజుని చేస్తాం.
అబ్బో, అయితే అన్నీ కుదురుతాయి కుదురుతాయి కుదురుతాయి. దా దా దాదా దామ్మా, వెళ్ళు వెళ్ళు. అమ్మా, బావగారిని బాగా చూసుకో.
సత్యాలు,
ఈ పాలు తాగండి.
ఈ పాలు మన జీవితానికి సగపాలు. ఇవి తాగితే ఇద్దరికీ పెరుగుతాయి మురిపాలు.
అబ్బో, మీ కవిత్వాలు కూడా వచ్చే.
రాజులం కదా, కవిత్వంలోనే కాదు, కత్తిపడితే కథనరంగంలో కూడా ఉతికి ఆరేస్తాం. అలాగే శృంగారంలో కూడా ఉతికి ఆరేస్తాం.
ఏంటి ప్రతిదానికి ఉతికి ఆరేస్తానంటున్నారు? నిజంగా మీరు రాజులా రజకులా?
రాజులం, మహారాజులం. మారువేషాల్లో తిరుగుతుంటాం కదా, అందుకని అన్ని యాసల్లో పట్టు ఉండాలని మేం అందుకే మిమ్మల్ని పట్టుకున్నాం.
నిజంగా మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం.
నీ అదృష్టం సంగతేమో నాకు తెలీదుగాని నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం. సత్యాలు, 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 సత్యాలు.
వరాలు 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 వరాలు. రాజా రజకుడా? అనుమానమే.
ఎక్కడున్నాడో, ఏటి చేస్తున్నాడో, ఏటి అక్కడ అవుపడ్డేటీడు?
అక్కడ ఎవరు ఉన్నారే, పద అడుగుదాం రా అమ్మే.
ఆ నాటకం జరిగింది. ఎవరో వస్తున్నారు.
బావు దండాలు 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 బావు.
దండాలు.
తమరిది ఈ ఊరు నేటి?
కాదు, పక్కూరైతే ఖాళీగా ఉందని ఇక్కడ కూకున్నాం.
పక్కూరా? పదేళ్ళది పక్కూరు.
ఏ ఆగు, ఇంతకీ ఎందుకు వచ్చారు?
మరి ఏటి నేది బావు?
ఏడు చెప్పమంటారు బాబు, కన్న కొడుకు కోడలు నొగ్గేసి పోనాడు. ఆ నెత్తుక్కుంటూ మేము ఊళ్ళంబడి పడ్డాం.
అవును బావు, ఆడి కూసింత తిక్క కూడా ఉంది. ఎంతసేపు మైసూరు మహారాజుని మైసూరు మహారాజుని అంటూ ఊర్లో తిరుగుతున్నాడు.
మైసూరు మహారాజునంటూ తిరుగుతుంటాడా?
అవును బావు.
ఎలా ఉంటాడు? ఇంత పొట్ట, అంత లావు, ఇంతే ఉంటాడు కదా.
అవును.
అవునయ్యా, మీకు కనపడ్డాడేటి?
కనపడమేమిటి, వాడు ఈ ఊర్లోనే ఉంటేను.
అయితే పగడాలు మనం 25 వరహాలు గెలిచినట్టే.
అవును బావు, ఆ పేరు వరాలే.
పదండి పెడదాం.
రండి బాబు, రండి, రండి.
పదండి, పదండి, పదండి.
పదండి బాబు.
ఏవండి, మనం మైసూరు ఎప్పుడు వెళ్తున్నాం?
ఎందుకు?
మీరు పెళ్లి కోసం దేశ పర్యటన చేశారు. పెళ్ళైపోయింది, దేశ పర్యటన కూడా అయిపోయింది. ఇంకా అందరం మైసూర్లోనే ఉందాం.
సత్యాలు, శోభనం జరిగి ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడేనా?
<laughs> ఒక్కరోజు ఏంటి బావా, నువ్వు వచ్చి 7 రోజులైంది. నువ్వు అన్నట్టుగా నన్ను 7 రోజులకు మహారాజును చేసావంటే అందరం ఆనందంగా ఉండిపోవచ్చు.
ఉండొచ్చు. మా తండ్రి గారితో సంప్రదించి చెప్తాను.
సంప్రదిద్దు గాని, సంప్రదిద్దు గాని రండిరా.
నా కొడుకు వరాలు.
నా కొడుకు
ఓరు వరాలు, ఏట్రా ఇక్కడ ఉన్నావు?
ఎవడ్రా నువ్వు?
ఏట్రా ఏట్రా అలాగంతావు? నిన్ను కన్నోలురా మీ అమ్మ, నేను మీ తండ్రిని.
అసలు మీరెవరు?
అదిగో ఆ టెంగరోడ్ని కన్నోలువి.
తింగరోడా? అంటే ఇతను మహారాజు కదా?
బావు, ఈ టెంగరోడు నా కొడుకు. ఓహో, ఇది నా పెళ్ళం. ఆడి పేరు వరాలు. అదిగో ఆ ఎమ్మింది చూసారా, ఇదేమో ఆడి పెళ్ళం.
ఏంటి, వీడికి ఇదివరకే పెళ్ళయిందా?
మరి అవు పడుతుంది కాదా?
లేరా ఏరా, నీకు పెళ్ళైన సంగతి నాకు చెప్పలేదేంట్రా?
మరి మీరు అడగలేదు కదా.
ఒరేయ్, నిన్ను నమ్మి నా చెల్లెలిచ్చి నీకు పెళ్లి చేశాను కదరా, ఇప్పుడు దానికి గతేం కానురా.
అలాగా బావు, జరిగింది ఏదో జరిగిపోనది. ఆ నొగ్గేస్తే మా తాను మేము పోతాం బావు.
మరి నా సంగతి ఏంటి?
నువ్వేం బాధపడకమ్మా, బావగారిని లోపల తీసుకెళ్లి చెయ్యాల్సిన మర్యాదలన్నీ చేసి ఇవ్వాల్సిన ఇచ్చేసి వీళ్ళతో పాటు పంపించేద్దాం. ఏం బావగారు? మీరు రండి బావగారు. రండి
పదండి. మీ మర్యాదలు సంపూర్ణముగా స్వీకరించను.
చూసావా?
ఆ తలుపులో ఏమ్మా? ఇప్పుడు చెప్పండి, మీరు రాజులా?
మహారాజులా.
ఏ ఊరుకో?
మైసూరు మహారాజులా.
ఒరేయ్, చంపేస్తాను నేను. చచ్చిపోయావు, చచ్చిపోయావు నువ్వు.
మేము రాజులా.
నువ్వు రాజులేంట్రా?
మహారాజులా.
ఇంకా అబద్ధం ఆడతావేంట్రా?
మమ్మల్ని కథనరంగాన రెచ్చగొట్టొద్దు.
కథనం ఏంటి, రంగం ఏంట్రా?
ఉతికి ఆరేస్తాం.
అయిపోయావురా నువ్వు. ఉండమ్మా. నువ్వు ఉండు, ఉండు చెప్తా.
అన్నయ్య,
ఇన్నాళ్ళు మమ్మల్ని మోసం చేసి
మీ దుశ్చర్యలు ఆపండి.
అన్నయ్య,
తాళి.
ఏమయ్యా, వరాలను లోపల కట్టుకెళ్ళి చాలా సేపు అయినది కదా, బాగా మర్యాదలు చేస్తున్నట్టున్నారు.
శోభనం అయిందమ్మా? అవ్వలేదా? ఇంత శుభవార్త చెప్పే మరి. ఆ దుడ్డు కర్ర అందుకోవే. వస్తున్నాను. ఇప్పుడు చెప్పరా రాజు అని.
రాజులం.
చచ్చావు నువ్వు, అయిపోయావు అయిపోయావు నువ్వు.
నువ్వైనా చెప్పొద్దునా?
గొప్పలే వాళ్ళు. మరి వాళ్ళు గొప్పతనం అది చూపించుకోవడానికి అన్ని మర్యాదలు చేసి పంపిస్తారు కదా.
గొప్పలు కాబట్టి బాగానే ఇస్తారంటవయ్యా.
ఇస్తారే. మరి చూసావా మూటలో కడుతున్నట్టు శబ్దాలు ఎలాగొస్తున్నాయో?
అన్నయ్య వదిలే అన్నయ్య.
మైసూరు మహారాజులం, రాజులం, మహారాజులం,
ఒరేయ్, నీకు చింత తెచ్చినా పులుపు చావలేదురా.
కొట్టండి, బాగా కొట్టండి.
అన్నయ్య
ఇగో అవన్నీ మోసుకెళ్ళాలంటే మన తరం అవుద్దేటి. మంచి ఎడ్ల బండి నోటి పురమాయిస్తాను, అందులో అన్ని ఎక్కించుకుని వెళ్ళిపోతాం. ఏటంటావు?
మైసూరు మహారాజులం,
అమ్మా, చెయ్యి కూడా వాచిపోయింది.
ఇక చాలన్నయ్య.
నమస్కారం మహారాజు వారు, ఇక దయచేయండి.
రాజులం,
రండి రండి రండి.
మైసూరు మహారాజులం.
మీరు రాజులే రాజులే, రండి రండి రండి. ఎల్రా బయటికి.
ఏటైనా అలా కూలబడిపోనావు?
ఆడి బొంద, ఇంక నడవలేడు కానీ మీ బండి మీద మోసుకెళ్ళండి.
ఒరే ముత్యాలు, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? ఎంతైనా నీ బావరా.
మరి ఇప్పుడు ఏం చేయాలంటావు?
ఏటి చెయ్యాలంతా రేటండి? ఇదిగో అంతా ఇదే చేసింది.
నానేటి చేసినాను.
నువ్వేటి చేసావా? కోట నోర్బై. చిన్నప్పటి నుంచే నా మైసూరు మహారాజు నా మైసూరు మహారాజు అన్నావు. ఆడు నిజంగా మైసూరు మహారాజు అయిపోయినట్టుగా ఇది అయిపోతున్నాడు.
మా కొంపకి నిప్పి కూడా పెట్టాడు.
అయ్యా, తమరు ఏటి అనుకోనంటే నాది ఒక చిన్న మనవండి.
చెప్పు.
ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి ఎంతమంది పెళ్ళాలండి?
ఇద్దరు.
ఈశ్వరుడికి మరి విఘ్నేశ్వరుడికి
ఇద్దరే. ఇద్దరేనయ్యా. విషయం ఏంటో చెప్పు.
మరి వాళ్ళందరికీ ఇద్దరేసి పిల్లలుంటే తప్పులేంది, నా కొడుకు ఇద్దరు పిల్లలుంటే తప్పేటండి?
తప్ప తప్పున్నారా? వాళ్ళు దేవుళ్ళు, మన మనుషులం. ఎవడో ఎవడో ఇద్దరిని పెళ్లి చేసుకున్న మగాడు ఎవడు సుఖపడ్డాడు చెప్పు చెప్పు.
నేను ఇదిగో ఇక్కడ పెళ్ళం ఉంది, ఇంటి దగ్గర ఇంకోటి ఉంది. ఏమండి, జరిగింది ఏదో జరిగిపోయింది, మళ్ళీ మనం ఏదో సర్దుబాటు చేసుకోవాలా? ఏటంత రేటు?
<laughs> నిజమే, సర్దుబాటు చేసుకోవాలి కదా. ఏమే అదొకసారి టీవీ.
ఇదిగోండి.
అక్కర్లేదు, మీరుండండి. ఓ నాయన వరాలు నగర నగర నెగ్గు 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 నెగ్గు.
లేస్తే కూర్చోలేడు, కూర్చుంటే లెగలేడు. నీకు నా చెల్లెలు కావాలరా?
ఏండి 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 ఏండి, తమరు ఏటి అనుకున్నట్టు నాకు చిన్న మనవండి.
చెప్పు.
మా కోడలు మాతో పంపరేటి.
అవునా?
అవునండి.
రాజులం,
కోడలు పంపాలంట, కోడల్ని పంపాలంటారా?
అక్కర్లేదు అక్కర్లేదు అక్కర్లేదు.
కోడల్ని వెళ్తారా లేదా?
రండి బేగే, పదండి వెళ్ళిపోదాం.
మైసూరు మహారాజులం.
మీరేంటమ్మా భోంచేసి వెళ్తారా?
ఏటి గోల?
రండి లోపలండి, రండి.
అవునల్లుడు గారు. అటుగే.
వెళ్తారా? కర్ర ఎరగాల.